Anantapuram జిల్లా తాడిపత్రి పట్టణంలో క్షణాల్లో తీవ్ర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. తాడిపత్రి పట్టణంలోకి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి రాకతో ఈ వాతావరణం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. తాడిపత్రి పట్టణంలో ఎన్నికల సమయంలో జరిగిన దాడుల నేపథ్యంలో యాంటిసిపేట్ బెయిల్పై ఉన్న మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తన నివాసానికి చేరుకునేందుకు బయలుదేరారు. అయితే పోలీసులు పుట్లూరు మండలం ఏ కొండాపురం వద్ద పెద్దారెడ్డిని రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు. నా వద్ద కోర్టు అనుమతులు ఉన్నాయని చెప్పడంతో ఆయనతో పాటు తన ఇంటి దగ్గరికి చేరుకున్నారు పోలీసులు. ఈ సమయంలో పెద్దారెడ్డి రాకను నిరసిస్తూ ప్రత్యర్థి వర్గం పెద్దారెడ్డి ఇంటి సమీపంలో నిరసనకు దిగారు. అదే సమయంలో పెద్దారెడ్డి ఇంటి వద్దకు వస్తున్నటువంటి అడ్డు రఫీ అనే వ్యక్తిపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. ఈ దాడిలో తీవ్రంగా గాయపడిన అడ్డు రఫీని తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రథమ చికిత్స అందించిన అనంతపురం ఆసుపత్రికి తరలించినట్లు సమాచారం. అయితే మరో వైసీపీ నాయకుడైనటువంటి కందిగోపాల మురళి ఇంటి వద్ద కూడా ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది.